శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారాగా సంప్రదించగలరు. అయ్యా, ఈ రాహు కుజ శుక్ర ఈ మూడు కాంబినేషను ఏ చార్ట్లో ఏ చార్ట్లోనైనా ఉంటే, ఈ ముగ్గురితో ఈ ముగ్గురు కలిసి ఏ రాశిలోనైనా ఉంటే ఎలాంటి మనకి ఫలితాలను ఇస్తాయనేది మనం చర్చించుకుంటున్నాం అన్నమాట. ఈ రాహు కుజ శుక్ర ఈ మూడు మూడు గ్రహాలు ఒకే అది కాంబినేషన్ అంటే కలిసి ఉంటే మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఈ మూడు గ్రహాలు కలిసి ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయంటే, ఈ ఈ రాహు అనేవాడు అసలుకి చనిపోయిన ఆత్మ అన్నమాట. చనిపోయిన ఆత్మ, దీని గురించి నేను సపరేట్ చేస్తాను. రాహు శుక్రుల గురించి నేను ఈ చనిపోయిన ఆత్మ, ఈ రాహు అనే గ్రహము ఒక చనిపోయిన ఆత్మ అన్నమాట. ఒక తీరని మోజుతో ఆశ ఆశ తీర్చుకోవడానికి పూర్వజన్మలో ఏ ఏదైతే ఆ కోరిక నెరవేరలేదో ఆ ఆశ ఆ ఆశ తీర్చుకోవడానికి ఆ చనిపోయిన ఆత్మ అనేది మన బర్త్ చార్ట్లో ఏ సిచ్యువేషన్లో ఉందో ఉంటే ఎలా ఉంటుందని తర్వాత చెప్తాను. ఇప్పుడు మీ ముఖ్యంగా రాహు కుజ శుక్ర ఈ మూడు గ్రహాలు కలిసి ఉంటే ఎటువంటి రిజల్ట్స్ వస్తాయనేది తెలుసుకుందాం. రాహు కుజ శుక్ర ఏంటి ముఖ్యంగా శుక్రుడు. శుక్రుడు అంటే ఎవరు? లగ్జరీ. ఏంటి శుక్రుడు అంటే లగ్జరీ. ఏంటి ఏదన్నా కూడా ఇష్టం అన్నమాట. లగ్జరీ, సుగంధ ద్రవ్యాలు, సుగంధ బంగారం, అంటే గోల్డ్, వజ్రాలు, లగ్జరీ లైఫ్, మేడలు మిద్దులు, లగ్జరీగా కార్లు, లగ్జరీ లగ్జరీగా ఇదేనైనా కూడా ప్రేమ, ఒక మల్లెపూలు స్మెల్, పువ్వులు, వజ్రాలు, సుగంధ ద్రవ్యాలు, ఏంటి సుగంధ పుష్పాలు, వీటిలన్నింటికీ కారకుడు. ఏంటి కుజుడు ఎవరు? యుద్ధ వీరుడు, పరాక్రమం, రక్తం చూడడం, కట్ చేయడం, రక్తాన్ని రక్తాన్ని చూపిస్తాడు, రక్తాన్ని చూపిస్తాడనమాట. పోరాడడం, యుద్ధం చేయడం, కొట్టడం, ఏంటి కత్తితో పొడవడం, యుద్ధవీరుడు అన్నమాట ఆయన కుజుడు అంటే. మెలార్ మార్స్, మార్స్ అంటే ఎవరు? మనలో ఉన్న ఎనర్జీ, మనలో ఉన్న సెక్స్ కోరికలు, సెక్స్ సెక్స్ సంబంధించింది. ఏంటి అదే ఎనర్జీ, ఆ ఎనర్జీ అనేది ఉత్పత్తి చేస్తూ ఉంటాడు. ఏంటి సెక్స్కి సంబంధించింది ఇట్లా పోరాడడం, కొట్టడం, ధైర్యం, ఏంటి దేనన్నా సరే సాధించడం, సెక్స్ కోరికలు, ఇవన్నిటికి కూడా కుజుడు కారకుడు. ఏంటి ఏ వీళ్ళు ఇది వీళ్ళిద్దరూ. ఇంకా రాహు ఎవరు? ఏంటి రాహు ఎవరు? కలిపురుషుడు. ఏంటి రాహు ఎవరు? కలిపురుషుడు. ఏంటి మోసం చేయడం, కప్పిపుచ్చడం, ఏంటి దేనన్నా సరే కోరిక, ఏంటి ఏదైనా కూడా రాహువు ఎక్కడ చేరితే అక్కడ ఏంటి డబల్ త్రిబుల్ ఎఫర్ట్స్ ఉంటాయి. త్రిబుల్ ఫోర్ మొత్తం సెవెంటీ ఎంఎం లెవెల్లో చూపిస్తాడు. త్రిబుల్ త్రి త్రిబుల్ సై త్రిబుల్ అయిపో ఒక దాన్ని త్రిబుల్ చేసేస్తాడు అక్కడ, త్రిబుల్ చేసి చూపిస్తాడు అక్కడ. శుక్రుడు ఎవరు? కరెన్సీ, ప్రేమ, ఇట్లకి అన్నిటికి కారకుడు అనమాట. అమ్మాయి ప్రేమ ఏదైనా కానీ, సిస్టరు, సిస్టర్ మీద కావచ్చు, దే అక్క మీద కావచ్చు, ఏదైనా సరే ప్రేమ, ఒక అమ్మాయి మీద ప్రేమ అన్నమాట. ఒక అమ్మాయి మీద ప్రేమ. అలాంటిది ఆ సుక్ ఈ రాహు చేరితే పక్కన డబల్ త్రిబుల్ ఎఫర్ట్ చేస్తాడనమాట. అది అంటే ఒక ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి కాకుండా పది మంది అమ్మాయిల్ని ఇది అక్కడ చేసి చూపిస్తాడు సెక్స్. ఒక అమ్మాయితో కాకుండా పది మంది అమ్మాయిలు గెలుచుకుంటాడు అక్కడ రాహు. అంటే దేనికన్నా కూడా double triple hundred seventy mm level రాహుది ఎప్పుడు కూడా. రాహు ఎవరు? కలిపురుషుడు. రాహు ఒక కలిపురుషుడు. ఏంటి మోసం చేయడం, దొంగతనం చేయడం, కప్పిపుచ్చేసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. రాహుతోటి చేరితే ఎలా ఉంటుందంటే డబల్ త్రిబుల్ ఎఫర్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట. రాహు ఎప్పుడు కూడా ఒక దాంట్లో స్టేబుల్గా ఉంచ ఉంచడు. ఇప్పుడు ఇప్పుడు ఈరోజు మనం పప్పు అన్నం తింటున్నాం, తర్వాత ఈ పప్పు అన్నం మీద నో నా చికెన్, తర్వాత నెక్స్ట్ మటన్, చి చికెన్ మీద మోజు తీరిపోయిందా ఇంకో మళ్ళీ చికెన్ తింటాడు, మటన్ ఏంటి మళ్ళా వేరే బర్గర్, ప పిజ్జా, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చే కావాలి ఆయనకి. అలాగే అమ్మాయి విషయంలో కూడా అంతే. ఈరోజు ఒక అమ్మాయిని ఎంజాయ్ చేశాం, ఇంకా అమ్మాయి వద్దు, మోజు తీరిపోతుంది, రెండో అమ్మాయి కావాలి. అంటే స్టెబుల్గా ఏది కూడా ఒక స్టెబుల్గా ఉంచడు ఒక రిలేషన్లో రాహు. రాహు ఎప్పుడు కూడా స్టెబుల్గా ఉండడు, ఆయన కలిపురుషుడు ఆయన. ఈరోజు ఈరోజు ఒక అమ్మాయిని దెంగాను, రేపు రేపు పొద్దున్న రోజు ఇంకో అమ్మాయి కావాలి, ఈ అమ్మాయి నాకు అవసరం లేదు. అలాగా ఒక స్టెబుల్గా ఉంచడు రాహు వచ్చేసి.
అది ఇప్పుడు మనం మనం చూస్తుంటాం కదా, మరి రెస్టారెంట్కి వెళ్ళాం ఇవాళ, బిర్యానీ తిన్నాం, తర్వాత గ్రీన్ బాబు వచ్చి బిర్యానీ కావాలి, తర్వాత మటన్ బిర్యానీ కావాలి, తర్వాత వేరే వేరే పన్నీర్ కర్రీ, ఇలాగా ఏది కూడా స్టెబుల్గా ఉంచడు రాహు. ఏంటి రాహు ఏంటంటే ఏదన్నా సరే కోరిక ఎక్కువ. రాహుకి కోరిక ఎక్కువ. ఈ రాహు ఎవరు? చనిపోయిన ఆత్మ. ఈ చనిపోయిన ఆత్మ అనేది ఏదైతే ఆశ తీరలేదో ఆ ఆశ తీర్చుకోవడానికి ఆ గ్రహాలతో కలుపుతాడు మన జాతక చక్రంలో. ముందు జన్మలో అమ్మాయిల మీద కోరిక తీరలేదు రాహు, ఈ రాహుకి, అందుకే రాహు కుజు కుజుడు శుక్రుడితోటి రాహు కలిచాడు. రాహు కుజుడు శుక్రుడు కలిస్తే ఎలాగుంటుందంటే, రాహు ఏంటంటే వీళ్ళిద్దరు ఈ ఆ పక్కనున్న గ్రహాలు ఆ ఆ క్వాలిటీస్ అన్నీ తీసేసుకుంటాడు, ఆ ముసుగులు వేసేసుకుంటాడు. ఇంకా ఇంకా వీళ్ళిద్దరు కాదు, వీళ్ళిద్దరు ఎనర్జీ అంతా రాహు తీసేసుకుంటాడు. కుజ శుక్రులు ఉన్న ఎనర్జీ అంతా రాహు తీసేసుకుంటాడు. రాహు తీసేసుకుని ఏంటి మొత్తం ఇంకా చెంచులను చేసి పడేస్తాడు. ఇంక అంతే. ఈరోజు ఒక అమ్మాయిని చేసే మళ్ళీ అలాగ పోతూ ఉంటాడు, స్టెప్ బై స్టెప్ ముందుకు పోతూ ఉంటాడు, ఇంకా వెనక్కి రాడు. అందుకే రాహు కుజు శుక్రులు ఎవరి జాతకంలోనైతే కలిసి ఉంటారో ఏంటి వాళ్ళు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్స్ ఎక్కువ ఉంటాయి. మన కృష్ణుడి జాతకంలో కూడా ఉన్నారు రాహు కుజ శుక్రులు కర్క కర్కాటక రాశిలో ఉన్నారు. ఆయన వృషభ లగ్నం, కర్కాటక రాశిలో ఉన్నారు చూడండి, రాహు కుజ శుక్ర. ఏంటి అంటే ఇక వంద మంది గోపికలు, పది మంది భార్యలు ఉంటారు. ఇది చాలామంది భార్యలు ఉన్నారు కృష్ణుడికి. ఏంటంటే ఒక ఒక ఫుడ్డు ఇది తింటే మళ్ళీ రెండో రోజు వేరే ఫుడ్ మీద లాగుతుంది అతనికి. అలాగే ఈరోజు ఒక అమ్మాయిని ఎంజాయ్ చేసామంటే రేపు పొద్దున్న ఇంకో అమ్మాయి మీద లాగుతుంది అనమాట. దేనైనా కూడా ప్రేమ ఎక్కువ. రాహు ఏంటంటే కోరిక, ఆశ, కలిపురుషుడు ఆయన. ఏంటి అలాగే ఈ ఈ ముగ్గురితోటి ఇంకో పాపగ్రహం ఏదైనా కలిసిందనుకో, బుధుడు కానీ ఏంటి శని కానీ పా పాపగ్రహం ఏదైనా కలిస్తే ఏంటి మిథునంలో కానీ తుల్లో కానీ వృశ్చికంలో ఇలాంటివి ఉంటే చూడండి, మన పేపర్లో చూస్తుంటాం యాసిడ్లు పోయడం, ఏంటి ఇంకా ఏవేవో ఇది ప్రత్యూష అని ఏదేదో వచ్చాయి కదా కొన్ని సెక్సువల్ ఎగ్జిక్యూటర్స్ అయ్యి అయ్యే అవకాశం ఉందన్నమాట. అంటే ఏంటంటే తప్పులు చేస్తుంటారు. చూ చూసారా కొంచెం మంది అమ్మాయిల మీద దాడులు అది జరుగుతుంటే ఏంటి ఇలాగా పాపగ్రహాలతోటి కల కుజుడు నీచ పొందిన కుజుడు కుజుడు మెయిన్ మాట. కుజుడు స్టెబుల్గా ఉండాలి. కుజుడు ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉండాలి, వీక్ అవ్వకూడదు అక్కడ. ఏంటి ఇలాంటి ఘోరాలు నేరాలు కూడా చేసే అవకాశం ఉంటుంది పాపగ్రహాలు కలిసి ఉంటే, బుధుడు కానీ శని కానీ. కృష్ణుడి జాతకంలో అలాంటిది లేదు కాబట్టి ఆయన బా బాగా ఉన్నాడు. పాప పాప స్థానాల్లో కానీ అష్టమంలో కానీ ఇలాగ ఉండకూడదు, పాపగ్రహాలతో చేరకూడదు. అది చేరితే నేరాలు ఘోరాలు చేసే అవకాశాలు ఉంటాయి. అది ఇది పాప స్థానాల్లో కానీ పాప పాపగ్రహాలతో కలిపితే సెక్సువల్ ఎడ్యుకేషన్స్ ఎడ్యుకేషన్స్ అవుతారన్నమాట, సెక్సువల్ ఎడ్యుకేటెడ్ అవుతారు. అది అది ఏ అలాగే ఈ నెగిటివ్ పాయింట్స్ అయినా కానీ పాజిటివ్ ఏమైనా ఉన్నాయంటే పాజిటివ్ కూడా ఉన్నాయండి. మంచి టాలెంటెడ్ పర్సన్, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో టెక్నాలజీ ఏదన్నా కూడా టెక్నాలజీ యూజ్ చేస్తారు. మంచి సాఫ్ట్వేర్ ఫీల్డ్స్లోని మంచి చూడండి. ఈ రాహు ఏంటంటే ఏదైనా కూడా టెక్నాలజీ, నేను మాట్లాడే మైక్ కావచ్చు, నేను మాట్లాడే యూట్యూబ్ కావచ్చు, నేను మాట్లాడే ఫోన్ కావచ్చు, ఏదన్నా కూడా ఎక్సలెంట్ అన్నమాట. ఎక్సలెంట్ టాలెంట్ ఉంటుంది వీటిల్లో. అంటే ఉండే పరిస్థితి బట్టి ఎదిగితే చెత్త మంచి యాక్టర్ అంటారు, లేదంటే చెత్త యాక్టర్ అంటారు. సినిమా ఫీల్డ్లో కూడా మంచి బాగా రాణిస్తారని చెప్పచ్చు అన్నమాట. పాజిటివ్ పాయింట్స్ ఇవి. సింపుల్గా చెప్పాను. నెక్స్ట్ వీడియో ఏంటంటే రాహు అనేవాడు పూర్వజన్మంలో ఉన్నటువంటి ఆత్మ అన్నమాట. ఈ ఆత్మ ఆ కోరికను తీర్చుకోవడానికే ఈ రాహుతో శుక్రుడు ఉండేటప్పుడు ఎలా ఉంటుందంటే పూర్వజన్మలో ఉన్నటువంటి భార్య మీద ప్రేమ ఎక్కువ అన్నమాట. ఆ ప్రేమతోటి వస్తుంటాడు. అది ఆ ప్రేమతో వస్తుంటాడు, ఆ భార్యని పొందాలనే ఆశతో వస్తుంటాడు. దీని గురించి నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ రాహు శుక్రులు ఎలా వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది నేను చెప్ చెప్పాను. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీమాత్రే నమః.